ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, అరవై వేల మంది మృతి, షాక్లో ప్రపంచం. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం గురించి తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే చూసిన వెంటనే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా ఇలాంటి ముఖ్యమైన సమాచారం ప్రతిదీ నోటిఫికేషన్ రూపంలో రావడం అనేది జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇటీవల కాలంలో ప్రపంచ దేశాలు యుద్ధాలకు ప్రాధాన్యత ఇస్తుంది అని చెప్పడంలో నిస్సందేహం లేకుండా పోయింది. ఉక్రెయిన్ రష్యా యుద్ధం ఇంకా కొనసాగుతుంది. భారత్ పాక్ ఆపరేషన్ సింధూర్ ముగిసింది. అయితే ఒక యుద్ధంలో ఒకటి పాయింట్ నలభై ఐదు లక్షల మంది గాయాల పాలయ్యారు. పది లక్షల మంది ఆకలి చావులకు దగ్గరగా ఉన్నారు. దాదాపు అరవై వేల మంది కనుమూయడం జరిగిందట. ఇది ఎక్కడో కాదు, ఇజ్రాయిల్ వర్సెస్ గాజా యుద్ధంలో విషాద ఛాయలు. ఇజ్రాయిల్ యుద్ధం ప్రారంభించి ఇరవై ఒకటి నెలలు ముగుస్తుంది. పాలస్తీయన్లు దాదాపు అరవై వేల మంది వరకు మరణించారని గాజా తెలిపింది. అయితే ముఖ్యంగా ఆకలితో పది లక్షల మంది కొట్టుమిట్టాడుతున్నారు. ఇజ్రాయిల్ యొక్క ఆంక్షల ద్వారా ఇతర దేశాలు కూడా సహాయం చేయట్లేదు. అత్యంత త్వరితగతంగా ఈ బాధ నుంచి విముక్తి పొందాలని గాజా పేర్కొంటుంది.